Hi everyone, welcome to Icon Ganesh sir official YouTube channel. ఈరోజు చంపకమాల పద్య లక్షణాలు మరియు ఆ పద్యానికి ఉండేటువంటి లక్షణాలతో పాటు పద్య పాదాన్ని లఘు గురువులు గుర్తించి ఘన విభజన చేసేటువంటి విధానాన్ని ఒకసారి చూద్దాం. రైట్, ఒకసారి చూడండి, ఇక్కడ చంపకమాల పద్య లక్షణాలు. రైట్, ఒకటో పాయింట్ ఏంటంటే ప్రతి పద్యంలో సాధారణంగా నాలుగు పాదాలు ఉంటాయి. రైట్, నాలుగు పాదాలు ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే యతిస్థానం పదకొండవ అక్షరం. యతిస్థానం ఎన్నవ అక్షరం? పదకొండవ అక్షరం. మరి ఇది కూడా ప్రతి పాదంలో పదకొండవ అక్షరం యతిస్థానం. రైట్, నెక్స్ట్ ప్రాస నియమం ఉంటుంది. తర్వాత ప్రతి పాదంలో నజ భజ జజర అనే గణాలు వస్తాయి. రైట్, మరి ఈ లక్షణాలన్నీ ఈ పద్యపాదంలో వస్తాయా రావా ఒకసారి చూద్దాం మనం. రైట్, ఒకసారి చూడండి, ఇక్కడ దీన్ని లఘు గురువులు గుర్తిస్తాం. రైట్, ఇక్కడ చూడండి, ఆ దీర్ఘం లేని అక్షరం కాబట్టి దీర్ఘం లేని అక్షరం ఏమవుతుంది? ఏమవుతుంది? దీర్ఘం లేని అక్షరము చెప్పాలే. దీర్ఘం లేని అక్షరం లఘువు, హ్రస్వాక్షరం కాబట్టి లఘువు అవుతుంది. నెక్స్ట్ ఇది కూడా హ్రస్వాక్షరమే కాబట్టి లఘువు అవుతుంది. ఇది లఘువే. ఓకే, దీర్ఘం లేని అక్షరాలు హ్రస్వాక్షరాలు అన్నీ లఘువులే అనబడతాయి కాబట్టి ఇక్కడ దీర్ఘం లేని అక్షరాలన్నీ లఘువులు అవుతాయి. సో లఘువు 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 లఘువు. నెక్స్ట్ సున్నాను కూడిన అక్షరాలు గురువులు అవుతాయి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ లఘువు. నెక్స్ట్ ఇది దీర్ఘాక్షరం గురువు, దీర్ఘం లేని అక్షరం లఘువు. ఇది కూడా దీర్ఘం లేదు కాబట్టి లఘువు, ఇది లఘువే. నెక్స్ట్ సున్నాను కూడిన అక్షరాలు గురువులు అవుతాయి. సున్నాను కూడిన అక్షరాలు గురువులు అవుతాయి. తర్వాత దీర్ఘం లేదు, లఘువు. ఇక్కడ కూడా దీర్ఘం లేదు, లఘువు. ఇది గురువు, ఇక్కడ లఘువు, నెక్స్ట్ లఘువే. తర్వాత ఇక్కడ చూడండి, ఇది ద్విత్వాక్షరం. ఈ ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలు గురువులు అవుతాయి. ఓకే, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాలన్నీ కూడా గురువులు అవుతాయి. సో ఇది గురువు అవుతుంది. సో ద్విత్వాక్షరాలన్నీ లఘువులే అవుతాయి. ఓకే, ద్విత్వాక్షరాలన్నీ లఘువులే అవుతాయి. ఓకే, దీర్ఘం ఉంటే కాదు, మళ్ళా దీర్ఘం లేకుండా ద్విత్వాక్షరమై ఉంటే మాత్రమే లఘువులు. అదే దీర్ఘం ఉందనుకో, దీర్ఘాక్షరాలు గురువులు అనబడతాయి కాబట్టి దాన్ని దీర్ఘం చేస్తాం. సో ఇక్కడ ద్విత్వాక్షరాలన్నీ లఘువులే అనబడతాయి కాబట్టి ఇది లఘువు. తర్వాత ఇక్కడ మళ్ళీ ద్విత్వాక్షరం ఉంది. మరి ద్విత్వాక్షరానికంటే ముందున్నది ఏం కావాలి? గురువు. నెక్స్ట్ ద్విత్వాక్షరాలన్నీ ఏం కావాలి? లఘువులు. తర్వాత గుడి దీర్ఘం ఉంది, ఇది దీర్ఘాక్షరం. సో ఇదేమవుతుంది? గురువు అవుతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని మూడు మూడు అక్షరాలుగా డివైడ్ చేసి ఘన విభజన చేద్దాం. ఒకసారి చూడండి ఇక్కడ. రైట్ రైట్ ఇప్పుడు మూడు మూడు అక్షరాలుగా డివైడ్ చేయాలి. రైట్, నెక్స్ట్ ఇక్కడ ఇదిగో మూడు, నెక్స్ట్ ఇక్కడికి, తర్వాత next three, next three, next. Okay right. ఇప్పుడు చూడండి, మరి ఇంతకుముందు ప్రీవియస్ క్లాస్లో మనము మూడక్షరాల గణాలను గుర్తించడం సులభంగా మనం రాసుకున్నాం. ఓకే, ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు అని ఈ విధంగా గణాలను గుర్తించడం సులువుగా ఉంటుంది అని రాసుకున్నాం మనం. రైట్, మళ్ళీ ఒకసారి రాసుకుందాం చూడండి ఇక్కడ. ఓకే, భగనం, జగనం, నెక్స్ట్ సగనం, తర్వాత యగనం, నెక్స్ట్ రగనం, తగనం, తర్వాత మగనం, నెక్స్ట్ నగనం. రైట్, ఇప్పుడు చూడండి ఇక్కడ ఏమవుతుంది సార్? ఇక్కడ ఏమవుతుంది అంటే భగనం గుర్తులు ఆది గురువు, ఇది మధ్య గురువు, నెక్స్ట్ సగనం అంత్య గురువు, తర్వాత ఆది లఘువు యగనం, నెక్స్ట్ మధ్య లఘువు రగనం, నెక్స్ట్ అంత్య లఘువు తగనం. ఇక్కడ సర్వగురువు మగనం, సర్వలఘువు నగనం. క్లియర్? రైట్. ఇక్కడ కనుక గమనిస్తే భగనం ఆది గురువు, ఆది అంటే మొదట. ఓకే, ఆది మొదట, మొదట గురువు ఉంటే మిగతా రెండు లఘువులుంటే అది భగనం. సో మంచిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మొదట్లో గురువు ఉండేదాన్ని ఆది గురువు అంటాం. ఆది అని అంటే ఏంటండి? మొదట. Okay right. ఇక్కడ మధ్య గురువు, రైట్, జగనం. తర్వాత ఈ మధ్య నుంచి చివరిలోకి వెళ్ళింది. చూడండి, ఒక ఆర్డర్లో ఆదిలో నుంచి మధ్యలోకి వచ్చింది, మధ్యలో నుంచి చివరిలోకి వచ్చింది. సో ఇక్కడ ఆది గురువు భగనమవుతుంది, మధ్య గురువు జగనమవుతుంది, అంత్య గురువు చివర గురువు సగనమవుతుంది. కాబట్టి ఈ మూడింటిని ఒక దగ్గర రాశారు. రైట్. నెక్స్ట్ ఆది లఘువు, ఇక్కడ కూడా అబ్జర్వ్ చేయండి. ఆది లఘువు, మొదట్లో లఘువు ఉంటుంది. ఆది అంటే మొదట అని చెప్పుకున్నాం. Okay right. ఆది లఘువు యగనం, మధ్య లఘువు రగనం, అంత్య లఘువు తగనం. ఓకే, సర్వగురువు మగనం, సర్వలఘువు నగనం. అంటే సర్వగురువు అంటే సర్వం అంటే మొత్తం, అన్ని అనే అర్థం వస్తుంది. కాబట్టి ఇక్కడ సర్వగురువు అంటే మొత్తం గురువులే ఉంటే అది మగనం అనబడుతుంది, అన్నీ లఘువులే ఉంటే నగనం అనబడుతుంది. సో ఇక్కడ మనం గణ విభజన చేద్దాం ఇప్పుడు. మరి ఇక్కడ లఘు గురువులను గుర్తిస్తే గనుక మూడు లఘువులే ఉన్నాయి. సో ఎక్కడున్నాయి మూడు లఘువులు? ఇగో ఇక్కడున్నాయి. ఏమున్నాయి? నగనం వస్తుంది. మూడు లఘువులు ఉంటే ఏ గణం వస్తుంది అంటే సార్ నగనం వస్తుంది. మూడు లఘువులు ఉంటే నగనం. తర్వాత మధ్య గురువు, చూడండి ఇక్కడ మధ్య గురువు ఉంటే జగనం. తర్వాత ఆది గురువు ఉంది, ఆదిలో గురువు ఉంటే భగనం. సో ఇది భగనం. మళ్ళీ తర్వాత గణం ఏముంది? మధ్యలో గురువు ఉంది. మధ్యలో గురువు ఉంటే ఏంటి? జ. తర్వాత కూడా మధ్యలోనే గురువు ఉంది. సో ఇది కూడా జగనం. జ అంటే జగనం అన్నట్టు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మధ్య చూడండి, మళ్ళీ మధ్య గురువే వచ్చింది. మధ్య గురువు ఏంటి? మళ్ళీ జగనమే. తర్వాత మధ్య లఘు వచ్చింది. మధ్య లఘువు ఎక్కడుంది? ఇదిగో ఇక్కడ ఉంది. మధ్య లఘువు ఏమవుతుంది? రగనం. ఓకే, సో ఇది రగనం. క్లియర్? మళ్ళీ చూడండి, సర్వ లఘువు నగనం, ఇగో సర్వ లఘువు నగనం, మధ్య గురువు జగనం, మధ్య గురువు జగనం. ఎప్పుడైతే గణ విభజన చేస్తామో ఖచ్చితంగా ఈ గణాల కోడు మన మైండ్లో ఉండాలి. ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు, ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు, నెక్స్ట్ సర్వ గురువు, సర్వలఘువు అంటూ ఉండాలి. రిపీటెడ్గా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, అంత్య గురువు సగనం, ఆది లఘువు యగనం, మధ్య లఘువు రగనం, అంత్య లఘువు తగనం, సర్వగురువు మగనం, సర్వలఘువు నగనం. సో ఇక్కడ ఏంటి అని అంటే ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, మధ్య గురువు సగనం, ఆది లఘువు యగనం, మధ్య లఘువు రగనం, అంత్య లఘువు తగనం, సర్వగురువు మగనం, సర్వ లఘువు నగనం. ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే గణాలను గుర్తించడం చాలా సులభతరం అవుతుంది. సో ఇక్కడ ఈ విధంగా చూడండి, ఇవి కనుక మనము మైండ్లో నేర్చి పెట్టుకుంటే టక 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 గణ విభజన చేయొచ్చు. ఏ విధంగా అంటే సర్వలఘువు నగనం, మధ్య గురువు జగనం, ఆది గురువు భగనం, మధ్య గురువు జగనం, మధ్య గురువు జగనం, మధ్య గురువు జగనం, మధ్య లఘువు రగనం. ఈ విధంగా రవి రైట్. ఈ విధంగా చంపకమాల పద్యానికి సంబంధించినటువంటి లక్షణాలు ఓకే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇవన్నీ చెప్పుకున్నటువంటి లక్షణాలు పూర్తిగా వచ్చాయా లేదా ఒక్కసారి చూద్దాం మనం. ప్రతి పాదంలో నాలుగు పాదాలు ఉంటాయి అనుకున్నాం, ఖచ్చితంగా ఉంటాయి. తర్వాత యతి స్థానం పదకొండవ అక్షరము అన్నాడు. సో ఇక్కడ యతి స్థానం పదకొండవ అక్షరం చూద్దాం ఒకసారి. ఇది యతి అని అంటే పద్యపాదంలో మొదటి అక్షరం అనుకున్నాం కదా. మరి ఈ పద్యపాదంలో మొదటి అక్షరము ఆ ఉంది, తర్వాత కూడా మరి ఇక్కడ పదకొండవ అక్షరము యతి స్థానం అన్నాడు కాబట్టి ఇక్కడి నుంచి కౌంట్ చేసుకోవాలి, రైట్. మరి one two three four five six seven eight nine ten eleven. ఇక్కడ చూడండి డా ఉంది, ఇక్కడ ఆ ఉంది. సార్ మరి ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ డా ఉంది, దానికి యతిస్థానం ఎట్లా కుదిరింది సార్ అన్న డౌట్ రావచ్చు మీరు. ఓకే, డాను కనుక విడదీస్తే డాలో ఆ అనే అచ్చు ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఆకి డాలో ఉన్నటువంటి ఆకి, ఓకే డాలో ఉన్న ఆకి యతిని కుదుర్చడం జరిగింది. సో ఈ విధంగా యతి స్థానం కుదిరిందన్నమాట. క్లియర్, రైట్. తర్వాత ప్రాస నియమం ఉంటుంది అన్నం కాబట్టి ప్రాస కంపల్సరిగా ఇది ప్రీవియస్ మనకు కొన్నేళ్ల క్రితట టెన్త్ క్లాస్లో ప్రవరుని స్వాగతం అనేటువంటి లెసన్లో ఇచ్చినటువంటి పద్యం ఇది అటజని కాంచి అనేది. ఇక్కడ టా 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 మిగతా అన్ని పాదాల్లో కూడా టా అనే లెటర్ మాత్రమే వస్తుంది. That is ప్రాస నియమం. ప్రాస నియమం ఉంటుంది అని అంటే ఏంటి సార్? పద్యపాదంలో మొదటి పద్యపాదంలో రెండవ అక్షరం ప్రాస అంటే మరి ఈ ప్రాసాక్షరమే మిగతా పాదాలల్లో కూడా టా అనే లెటర్ మాత్రమే ఉంటుంది. టా గుణింతానికి సంబంధించిన లెటర్ మాత్రమే ఉంటుంది. క్లియర్? Okay right. ఇది మన చంపకమాల పద్యానికి సంబంధించినటువంటి వివరణ. ఇంకా లాస్ట్ వన్ ఏంది అని అంటే సార్ నజ భజ జజర అనే గణాలు వస్తాయి అని అనుకున్నాం కాబట్టి చూడండి, నజ భజ జజర, నజ భజ జజర. Okay right.